టాలీవుడ్లో సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇటీవలే సంక్రాంతికి వస్తున్న సినిమాతో అద్భుత ఘన విజయం సాధించారు. ఆ తర్వాత అనిల్ రావిపూడి తన తదుపరి project Tollywood senior hero megastar Chiranjeevi గారితో ఓకే చేయించడంతో ఈ ప్రాజెక్టుపై అంచనాలు రోజు రోజుకి పీక్స్కు వెళ్ళిపోతున్న విషయం తెలిసిందే. మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. చిరంజీవి గారి కెరీర్లో నూట యాభై సినిమాగా ఈ సినిమా అనిల్ రావిపూడి నిర్మాణం వహిస్తూ ఉన్నారు. మరోవైపు ఈ సినిమాలో హీరోయిన్గా నయనతారని ఫిక్స్ చేసిన విషయం తెలిసిందే. దానికి సంబంధించిన ఫోటోలను ప్రమోషన్ కార్యక్రమాలను అప్పుడే మొదలు పెట్టేశారు డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇందులో హీరోయిన్గా నటిస్తున్న నయనతార తాజాగా megastar chiranjeevi గారి గురించి, ఈ mega one fifty seven project గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారి సినిమా కెరీర్లో అత్యధిక మంది ఎక్కువ చూసి రాబోతున్న ఈ mega one fifty seven cinema కోసం నేను ఎదురు చూస్తున్నా. ఈ సినిమాలో చిరంజీవి గారితో మళ్ళీ ఛాన్స్ రావడం చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతోంది. నా అదృష్టంగా భావిస్తున్నాను అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట నయనతార గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే, ప్రస్తుతం ఆయన డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో ఆయన నటిస్తున్న విశ్వంబర సినిమాని ఏడాది జూలైలో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట.